Power star Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల్లో ఎంతో బిజీగా ఉన్న ఆయన అభిమానులకు పండగ. ఎందుకంటే మళ్ళీ వెండితెరపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సందడి చేయడానికి సిద్ధమయ్యారు. ఆయన నూతన చిత్రం హరిహర వీరమల్లు మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతోంది. ఇక పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం ఇప్పటికే అంచనాలను ఆకాశాన్ని అంటాయి. తాజాగా ఈ యొక్క సినిమాకు సెన్సార్ బోర్డు కూడా యూఏ సర్టిఫికెట్ను మంజూరు చేసింది. ఇందుకు సంబంధించిన రిపోర్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూ ఉంది. సినిమాలో ముఖ్యమైన సన్నివేశాలు, హైలైట్ సీన్లు చాలా అద్భుతంగా ఉన్నాయని వారు కామెంట్ చేయడం మరో విశేషం. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో మొఘల్ సామ్రాజ్యంలో ఔరంగజేబ్ చేసిన హింసను అత్యంత శక్తివంతంగా చూపించారని సమాచారం. హిందువుల పైన విధించిన పన్నును అందుకు వ్యతిరేకంగా వీరమల్లు చేసిన పోరాటం ఇది సినిమా ప్రధాన బలమని తెలుస్తూ ఉంది. ఇక విజయవాడ సమీపంలో కొల్లూరులో దొరికిన కోహినూరు వజ్రం నిజాం వద్దకు ఎలా వెళ్ళింది, ఆ తర్వాత అది బ్రిటిష్ అధికారుల చేతికి ఎలా చేరింది అనేది ఆసక్తికర కథనం చుట్టూ ఈ యొక్క సినిమా సాగనుంది. ఇక ఆ వజ్రాన్ని తిరిగి దొంగిలించాల్సిన బాధ్యత వీరమల్లుకు అప్పగించారు. ఆ మిషన్ ఎలా పూర్తి చేశాడన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఇంటర్వెల్ ముందు తర్వాత వచ్చే రెండు యాక్షన్ ఎపిసోడ్లు సినిమాకు మెయిన్ హైలైట్ కానున్నాయట. క్లైమాక్స్ ఫైట్ సీన్ స్వయంగా పవన్ కళ్యాణ్ను పర్యవేక్షించి కంపోజ్ చేయడం మరో విశేషం. కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా థియేటర్లో దద్దరిల్లేలా చేయనున్నాయట. ఇక ఈ యొక్క ఫైట్ సీన్ ఫ్యాన్స్కు పూనకాలు కాకుండా విజువల్ ట్రీట్గా కూడా ఉండబోతుందని సమాచారం అందుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని క్రిష్ మరియు జ్యోతికృష్ణ దర్శకత్వం వహించడం మరో విశేషం. ఇక పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా దర్శనమివ్వగా నిధి అగర్వాల్ పవన్ సరసన హీరోయిన్గా కనిపించింది. అనసూయ, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్, నాజీర్, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషించారు. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో పాన్ ఇండియా మూవీగా విడుదలవుతున్న ఈ యొక్క చిత్రం అభిమానులకు విజువల్ ట్రీట్గా నిలవబోతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంటుందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఇప్పటికే ప్రీమియర్ షోలో పడ్డ ఈ యొక్క మూవీ మాత్రం మంచి టాకునైతే సొంతం చేసుకుంది. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్లో మరో బెస్ట్ మూవీగా ఈ యొక్క మూవీ నిలవబోతూ ఉంది.